నేను స్టూడెంట్స్కి చెప్పేది ఒక్కటే, మీకు చదువు ఇంట్రెస్ట్ లేకపోతే ఇంట్లో వాళ్ళకి చెప్పేసి చదువు మానేయండి. అంతేకాని ఆత్మహత్యలు చేసుకోకండి. ఎందుకంటే జీవితం చాలా విలువైనది. నువ్వు బ్రతికుంటే ఏదైనా పని చేసుకొని బ్రతకొచ్చు. ఈ ప్రపంచంలో చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. చదువులే చదవాలి, ర్యాంకులే కొట్టాలి, జాబులే చేయాలని లేదు. నీకు ఇష్టమైన పని ఏదన్నా చేసి బ్రతకొచ్చు. కానీ ఆత్మహత్యలు చేసుకోకండి. ఆత్మహత్యల వల్ల మీ పేరెంట్స్ చాలా బాధపడతారు మీరు చనిపోయిన తర్వాత. జీవితం అనేది బ్రతకడానికి, అంతేకాని చిన్న చిన్న ఫెయిల్యూర్స్ వస్తే చనిపోవడానికి కాదు. జీవితం చాలా విలువైనది, ఏమైనా చేసుకొని బ్రతకొచ్చు. ఎందుకంటే మిమ్మల్ని చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి పెంచుతారు మీ మీ తల్లిదండ్రులు. వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లోకి వెళ్తారో మీరు ఒక్కసారి ఆలోచించాలి. దయచేసి ఎట్టి పరిస్థితులలో డిప్రెషన్కి వెళ్ళకండి. మీ లోపల మీ మైండ్లో ఏం నడుస్తుందో మీ ఫ్రెండ్స్తో డిస్కస్ చేయండి, మీ పేరెంట్స్కి చెప్పండి, మీ మీ దగ్గరి బంధువులకు చెప్పండి. మీలో మైండ్లో ఏం నడుస్తుంది, ఏమనుకుంటున్నారు, దాన్ని బట్టి మీకు గైడెన్స్ ఇచ్చేవాళ్ళు గైడెన్స్ ఇస్తారు. అంతేకాని మీలోని బాధ మీ లోపల పెట్టుకోకండి. రైట్? జీవితం అనేది ఫెయిల్యూర్స్ వస్తాయి. జీవితం అనేది అంటే ఏంటంటే ఓన్లీ సక్సెస్లు ఏమి ఉండవు. ఖచ్చితంగా ఫెయిల్యూర్స్ వస్తాయి, అడ్డంకులు వస్తాయి, అన్నీ వస్తాయి. అది మనం గ్రహించాలి. ఎవ్వరి లైఫ్ స్మూత్గా ఉండదు, మనం ఎదుర్కొంటూ వెళ్ళాలి. రైట్? మనకి ఇష్టం లేని పని ఇష్టం లేదు అని ఖచ్చితంగా నిర్మోహమాటంగా చెప్పండి. అది తల్లిదండ్రులకైనా కావచ్చు, ఎవరికైనా కావచ్చు. అంతేకాని ఆత్మహత్యలు చేసుకోకండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే, రీసెంట్గా నేను న్యూస్ చూశాను. ఒక మెడికల్ స్టూడెంటు బతకాలంటే భయమేస్తుందమ్మా అని లెటర్ రాసి చనిపోయాడు. అది నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే యంగ్ మైండ్స్, ఎంతో సాధించాల్సిన మైండ్స్ ఇలా ఒక హెల్ప్లెస్ సిచ్యువేషన్లో చనిపోతే నాకు చాలా బాధ అనిపిస్తుంది. మీ లోపల ఏం జరుగుతున్నా ఏది తప్పు కాదు, ఏది తప్పు కాదు. మీకు భయం భయం అవుతుందని చెప్పండి, బయట బయటకు వచ్చి చెప్పండి, నాకు భయం అవుతుంది, చదువుకోలేకపోతున్నాను, నా మైండ్ ఇలా పనిచేస్తుందని. డాక్టర్స్ని కలవండి, లేకపోతే ఎవరినైనా మీ వెల్ విషర్స్ని కలవండి, అడగండి, సలహాలు అడగండి, ఖచ్చితంగా చెప్తారు. కానీ మీ మైండ్లో పెట్టుకోకండి. జీవితం అంటే చదువు ఒకటే కాదు, ఏ పనైనా చేసుకొని బతకొచ్చు మనం బ్రతికుంటే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను, నీకు ఇంట్రెస్ట్ ఉన్న ఏరియాలోకి వెళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న పని చేయండి. దీనికి ఖచ్చితంగా పేరెంట్స్ కూడా పిల్లలకు సపోర్ట్ చేయాలి. పిల్లల ఇంట్రెస్ట్ లేనిది, పిల్లలు ఏ సిచ్యువేషన్లో ఉన్నారనేది ఖచ్చితంగా గమనించాలి. వాళ్ళపైన ఫోర్స్ పెట్టకండి, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న పని చేయనివ్వండి. వాళ్ళపైన ఫోర్స్ పెడితే ఇలానే వాళ్ళకు తెలియక డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఇలాంటి ఆత్మహత్యలు, సూయిసైడ్స్ ఇలాంటి ఇలాంటివన్నీ చేసుకుంటారు. అప్పుడు మనకే తీరని లోటు అవుతుంది. సో పేరెంట్స్ ఎట్టి పరిస్థితులలో పిల్లల్ని ఫోర్స్ చేయకండి. Let them do whatever they want. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఏ ఏరియాలో ఉందో అది చేసుకొనివ్వండి. ఖచ్చితంగా ఖచ్చితంగా వాళ్ళు ఏదో ఒక రోజు సక్సెస్ అవుతారు. సక్సెస్ అంటే సి సక్సెస్ అంటే డబ్బులు సంపాదిస్తేనే కాదు, వాళ్ళకి ఇష్టమైన పని చేసి ఎలా అయినా బతకనివ్వండి, హ్యాపీగా ఉంటారు కదా. ఇలానే బతకాలి అలానే బతకాలని మనం ఎలా రూల్స్ పెడతాము? సో మన బాధ్యత యాజ్ అ పేరెంట్స్ వాళ్ళని మంచిగా చదివిపించడమే. చదువుకుంటే వాళ్ళ భవిష్యత్తు బాగవుతుందని చెప్పడం వరకే, మిగతాది వాళ్ళకు వదిలేయాలి. మనం చూసుకున్నంతనే చూసుకోవాలి. వాళ్ళ పైన ఫోర్స్ పెట్టకండి. వాళ్ళ ఈ చిన్న మైండ్స్, వాళ్ళకి తెలియక ఇలాంటివి చేసుకుంటారు. మెడికల్ స్టూడెంట్ రాసిన లెటర్ చూస్తే మరి దారుణంగా ఉంది. ఏంటంటే బతకాలంటే భయం వేస్తుంది అంటున్నాడు. మీరు ఎంతో కష్టపడి నన్ను చదివిపిస్తున్నారు, కానీ చదువుకోలేకపోతున్నాను, దానివల్ల దానివల్ల మీకు ఇబ్బంది అవుతుంది, దానివల్ల నేను చనిపోతున్నాను అంటున్నాడు. వీళ్ళు ఇంత కష్టపడి చదివిపిస్తున్నారు కానీ నేను చదువుకోలేకపోతున్నాను, నేను వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాను అనే సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయి తను బాగా హర్ట్ అయ్యి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇంకొకటి, ఎవరికి చెప్పుకోలేకపోతున్నాడు. అందులో ఏం రాశాడంటే క్లియర్గా, నేను ఎవరికి చెప్పుకోలేకపోతున్నాను అని రాశాడు. కానీ ప్రతి ఒక్క స్టూడెంట్కి చెప్పేది ఒకటే, మీ లోపల భయం కానీ ఏం నడుస్తుంది అనేది డెఫినెట్గా డిస్కస్ చేయండి. చాలామంది ఉన్నారు ఇక్కడ సలహాలు ఇచ్చేవాళ్ళు, మల్టిపుల్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. నువ్వు ఒక మెడికల్ స్టూడెంట్ అంటే మెడి మెడిసిన్ చదవడానికి వెళ్ళినావు అంటే నీకు ఎంతో టాలెంట్ ఉండి ఉంటుంది. అఫ్కోర్స్ ఆ మెడికల్ ఎగ్జామ్స్ అవి పాస్ అవ్వకపోయి ఉండొచ్చు, కానీ ఇంకా ఎన్నో పనులు చేసుకొని బతుకుతావు కదా, నీ ఇంట్రెస్ట్ ఉన్న పనులు చేసుకొని బతుకుతావు కదా. ఈరోజు నువ్వు చనిపోవడం వల్ల మీ పేరెంట్స్ ఎంత అన్హ్యాపీగా ఉంటారో, వాళ్ళకు జీవితంలో సాధించిందంతా వేస్ట్ అయిపోతుంది కదా. పెంచిన కొడుకే లేకపోతే వాళ్ళకి ఎంత బాధ ఉంటుంది. సో దయచేసి భయపడకండి, ఫెయిల్ అయితే ఫెయిల్ అవ్వనివ్వండి, ధైర్యంగా ఉండండి. ఓకే, జీవితంలో మల్టిపుల్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఒకటి కాకపోతే ఇంకొకటి. కానీ యంగ్ మైండ్స్ ఇలా చనిపోవడం నాకు చాలా బాధిస్తుంది కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఖచ్చితంగా ప్రతి ఒక్క స్టూడెంట్కి ఈ వీడియో షేర్ చేయండి. ధైర్యంగా ఉండండి, ఫెయిల్యూర్స్ వచ్చినా పర్లేదు, జీవితంలో మల్టిపుల్ ఆపర్చునిటీస్ వస్తాయి. బిలీవ్ మీ, నేను ఇది ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. కానీ ఎట్టి పరిస్థితులలో డౌన్ అవ్వద్దు. ప్లెంటీ ఆఫ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి ఈ ప్రపంచంలో, ప్లెంటీ ఆఫ్ ఆపర్చునిటీస్. మీకు ఇష్టం వచ్చిన పని చేయండి, హ్యాపీగా ఉండండి. Life is too precious. నువ్వు మీ తల్లిదండ్రులతో ఉంటే వాళ్ళకి ఎంతో ధైర్యం. సరే, నువ్వు ఎంత సంపాదించినావు అనేది మ్యాటర్ కాదు, తల్లిదండ్రులతో అండదండగా ఉండి ఉండి వాళ్ళతో పాటు జర్నీ చేస్తే అదే వాళ్ళకి హ్యాపీనెస్. చదువుకోమని పంపిస్తారు, నీ జీవితం బాగుండాలని పంపిస్తారు. అంత మాత్రాన నువ్వు ఇలా ఆత్మహత్య చేసుకుంటావని అనుకోరు కదా. వాళ్ళకి నీ ప్రాణం ఇంపార్టెంట్. సో అది గ్రహించండి, రైట్? చదువు ఇంట్రెస్ట్ లేకపోతే వేరే వేరే పనులు చేసుకోండి. ఓకే, ఎట్టి పరిస్థితులతో ధైర్యాన్ని కోల్పోవద్దు. సో ఫ్రెండ్స్, ఇది ప్రతి ఒక్క స్టూడెంట్స్కి ఆ, ఈ వీడియో పంపించండి. ఎవరెవరైతే డిప్రెషన్లో ఉన్నారో వాళ్ళకి హెల్ప్ అవుతుంది.